ఐదు వేలు అంటే కూడా ఐదు వేలు. ఓకే అన్నా చూడండి, పట్టుకోండి కట్ట.
ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత కొత్త విధానం, వ్యవసాయంలో కొత్త విధానాన్ని ప్రవేశపెట్టి ఈ డ్రోన్స్ ద్వారా వాళ్ళ సంబంధించిన మందులు ఆ పొలాల్లో చల్లుకునేందుకు ఒక అధునాతనమైనటువంటి సౌకర్యాన్ని కలగజేసినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. పెద్ద సొసైటీ ట్వంటీ ఫోర్ సొసైటీ అంటే గూడూరులో అతి పెద్ద సొసైటీ. చాలా మంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఇక్కడ సొసైటీ అధ్యక్షులుగా పనిచేశారు. నాకు తెలిసి ఏంటంటే పెద్దలు ఎలసిరి శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతకుముందు కూడా గూడూరు రాజకీయాలంతా ఆయన కనుసైగల్లో జరిగేటివి. ఎన్నో వాళ్ళు ఎందువల్లంటే ఆయన ఆ విధంగా పనిచేశాడు. పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా రాజకీయ పరిస్థితి లేదు. నేరుగా వచ్చి ఏ సమస్య ఉన్నా కానీ నేరుగా పోలీస్ స్టేషన్లో కూర్చొని ఫోన్లు చేస్తాడు, లేదా ఇక్కడికి వచ్చి కూర్చొని ఫోన్లు చేస్తాడు. ఎందువల్లంటే ఆయన అట్నాడు కాబట్టి ఈ రోజు కూడా ఆయన పేరు మర్చిపోలేము. కాబట్టి చెన్నూరుకి ఆ ప్రత్యేకత ఉంది కాబట్టి నేను ట్వంటీ ఫోర్ సొసైటీ అధ్యక్షుడిగా మా కరుణాకరానికి ఆ ఊర్లో ఇవ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మంచోడు, ఎలక్షన్ లో నిజంగా కష్టపడి చేశాడు. నాకు అందరూ మా రవీంద్రన్న కూడా అంత కష్టపడి చేశాడు. మా రవి అయితే ఇంకా బ్రహ్మాండంగా కష్టపడి చేశాడు. నేను ఎక్కడ పదవులు ఇచ్చినా కష్టపడి పనిచేసిన వాళ్ళకే పదవులు ఇస్తున్నాను తప్ప ఏదో వేగంగా ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి నేను చేయను. ఎందువల్ల ఖచ్చితంగా ఈ గూడూరులో ఆ మంచి పేరు ముగ్గురు కరుణాకరన్న, రవీంద్రన్న, మా రవి ముగ్గురు కూడా ఖచ్చితంగా చేస్తారని చెప్పి నేను తెలియజేస్తూ, అట్లాగే అందరిని అందరి సహాయ సహకారాలు కూడా వాళ్ళ ముగ్గురికి ఇవ్వాలా. పైనటువంటి ఆ అల్లా, ఆ యేసు ప్రభు, ఆ వెంకటేశ్వర స్వామి ముగ్గురు కలిసి వాళ్ళకి మంచి పరిపాలన అందించాలని ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ప్రకటించాను. పిలవకుండా కూడా కొంతమంది నా ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకేనా? దాన్ని మీరు కూర్చోండి. మీరు ఎట్లా రావాలి?
అన్న మీరు ఎట్టండి అన్న సునీల్ అన్న మీరు ఎట్టండి.
గూడూరు టౌన్కి మండలానికి కలిపి పెద్ద సొసైటీ అయిన ఈ ట్వంటీ ఫోర్ సొసైటీకి ఇన్ఛార్జ్ చైర్పర్సన్గా నన్ను, ప్లస్ నా సహచరుడు రవీంద్ర రెడ్డి మిత్రుడు టి రవీంద్ర రెడ్డి గారికి, ప్లస్ అన్న రవీంద్ర రెడ్డి అన్న గారు సహకారంతో నేను మేము ముగ్గురం కలిసి ఈ సొసైటీలో గతంలో ఎట్లాంటి లోటుపాట్లు ఉన్నాయో అది వేరే విషయం. ఎటువంటి పొరపాట్లు జరగకుండా, ఎటువంటి పొరపాట్లు లేకుండా రైతులందరికీ పార్టీ పరంగా కాకుండా ప్రతి పేద రైతుకి మేమైతే అందరికీ రుణ సదుపాయం కల్పించి సబ్సిడీ ఎరువులు ఎమ్మెల్యే గారి సహకారంతో పోరాడి అందరికీ అందుబాటులో పెడతామని, ఇంకా దీనికి సంబంధించి ఏమైతే రావాల్సి ఉంటాయో అట్లాంటివన్నీ మేము విచారించి చేసుకుని ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తిగా మంచి ఉద్దేశంతోనే పనిచేసి అందరికీ ఉపయోగపడతామని అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.